నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మరొక దినాన్ని, మరొక సమయాన్ని మాకు ఇచ్చారు, నీకు వందనాలు. రాత్రంతా కూడా నీ భద్రతలో మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు, మంచి రెస్ట్ ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరొకసారి భారతదేశం కొరకు ప్రార్థన చేయడానికి మాకు ఇచ్చిన మంచి అవకాశం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను. భారతదేశంలో ఉన్న భారతీయులందరి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన, ప్రతి ఒక్కరిని దర్శించండి, పేరు పేరున మీరు దర్శించండి. నీకు అసాధ్యమనేది ఏది లేదు నాయన. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు నాయన. భారతదేశంలో పాపములు ఉన్నాయి ప్రభా, ప్రతి పాపాన్ని క్షమించండి నాయన. ప్రతి మతాన్ని, ప్రతి జాతిని, ప్రతి కులం, ప్రతి జనాన్ని నాయన మీరే దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దర్శించండి, నీకు అసాధ్యమనేది ఏది లేదు నాయన. వారి పాపములను క్షమించండి, వారిని దర్శించండి ప్రభా నాయన, కనికరించమని ప్రాధేయపడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రభా సువార్త వినటానికి సహాయం చేయండి. వారి వద్దకు నీ సేవకులను పంపించండి. కళల ద్వారా, దర్శనం ద్వారా నీతో మాట్లాడండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఒక ఆత్మ నశించడం నీ చిత్తం కాదు, ఇంకా సమయం ఇస్తున్నావు ప్రభా నాయన. కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరం నాయన ప్రతి చోట నీకు సాక్షులుగా ఉంటూ అనేకులను ప్రభావితం చేస్తూ నీకు ఈ లోకానికి ఉప్పుగా వెలుగుగా అనేకులను నీకు ఆశీర్వాదకరంగానైనా మేము ఉండటానికి సహాయం చేయండి. క్రైస్తవుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. క్రైస్తవులు ఆది సంఘంలో విశ్వాసులందరూ సువార్తను ప్రకటించారు ప్రభా. అలా నాయన ప్రతి ఒక్క విశ్వాసి నాయన రోజుకు ఒక్కరికైనా సువార్తను నాయన మా కథ అయినా లేకుంటే ఏసే కథ అయినా చెప్పడానికి సహాయం చేయండి. మా సాక్ష్యమైనా ఏసు సాక్ష్యం చెప్పటానికి, ఏ సువార్త చెప్పటానికి కృప చూపించండి నాయన. అద్భుత ఆశ్చర్యాలు చేసే దేవుడు నాయన, ఆ రక్షణ నిత్య నరకాన్ని తప్పించి రక్షణ భాగ్యం ఇచ్చిన దేవుడు అని ప్రభా ప్రతి ఒక్కరము, ప్రతి క్రైస్తవులం, క్రైస్తవులందరం కూడా నాయన సువార్త చెప్పేవారుగా, సాక్ష్యం నీకు సాక్షులుగా భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి. క్రైస్తవుల ఉజ్జీవాన్ని రగల్చండి నాయన, ఉజ్జీవాన్ని తీసుకురండి ప్రభా, ఒక ఉజ్జీవాన్ని తీసుకురండి. పైకి భక్తి గల వరంగా ఉన్నాం కానీ లోన శక్తిని ఆశ్రయించకుండా ఉన్నాం. ప్రతి ఒక్కరిపైన నీ ఆత్మను కుమ్మరించండి, నీ ఆత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ శక్తితో నింపండి ప్రభా. ఆది సంఘంలో నీ నీ ఆత్మను ఏ విధంగా కుమ్మరించావో ప్రతి ఒక్కరిపైన నీ ఆత్మను కుమ్మరించండి. సంఘాలపైన నీ ఆత్మను కుమ్మరించండి. ఆత్మ వరాలతో నింపండి, కృపా వరాలతో అభిషేకించండి నాయన. భాషల వరంతో మా సంఘాలను నింపండి, మా క్రైస్తవులను నింపండి. భాషలకు అర్థం చెప్పు వరంతో, విశ్వాసం అను వరంతో, అద్భుత ఆశ్చర్యాలు చెప్పే వరంతో, వాక్యాన్ని చక్కగా బోధించే వరంతో నింపండి ప్రభా. అలాగే ప్రభా ప్రవచన వరంతో నింపండి ప్రభా. నీ ఆత్మను కుమ్మరించండి నాయన. మనుషులందరిపైన నీ ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేసావు ప్రభా. సంఘం పైన నీ ఆత్మను కుమ్మరించండి. సంఘాల్లో ఉన్న డివిజన్స్, విభేదాలు, కోపాలు, జెలస్ ఫీలింగ్స్ అన్నిటినీ తీసివేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తాను. సంఘంలో ఉన్న పాపములను క్షమించండి, డివిజన్స్ తీసేయండి, విభేదాలు తీసేయండి. ఒకరంటే ఒకరికి పడదు నాయన, క్షమించండి. ఒక్క ఫ్యామిలీగా సంఘం ఉండటానికి సహాయం చేయండి. సంఘంలో మేము అందరం కూడా ఒక్క ఫ్యామిలీగా, అన్ని సంఘాలు ఒక్కటిగా, నీలో ఒక్కటిగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. క్రైస్తవులం అందరం కూడా నాయన ఈ లోకానికి వెలుగుగా, ఉప్పుగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభా. నాయన విశ్వాసులు మేమందరం విశ్వాసులుగా దివారాత్రం నీ వాక్యాన్ని ధ్యానిస్తూ అనేకులకు నాయన ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయండి. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఫలింపజేయండి ప్రభా. మాకు సక్సెస్ ఇవ్వండి ప్రభా. దినము రాత్రి నీ వాక్యాన్ని ధ్యానిస్తుండటానికి సహాయం చేయండి ప్రభా. వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను, నూతన సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. కోత యజమాని నేను వేడుకుంటున్నాం, కోతలోనికి పనివారిని పంపమని వేడుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి, పంపండి నాయన. ఇంకా మారుమూల గ్రామాల్లో, ఇంకా సువార్తలు తెలియని ప్రాంతాల్లో ప్రభా ఎన్నో ఉన్నాయి. యవనస్తులను, యవన బిడ్డలను లేవనెత్తండి. మా సంఘంలోని యవనస్తులను లేవనెత్తండి ప్రభా. పంపు నాయన, నీ పని కొరకే పంపు నాయన. విస్తారమైన పంట కోయటానికి సహాయం చేయండి, ఆత్మల పంట కోయటానికి సహాయం చేయండి ప్రభా. పడిపోయిన సేవకులను లేవనెత్తండి ప్రభా. రెండంతల ఆత్మతో అభిషేకించి వాడుకోండి ప్రభా. ఉన్న సేవకులందరినీ బట్టి వందనాలు. నీ సేవకులు దేవా, నీ బిడ్డలు ప్రభా. వారి రాకపోకల తోడుగా ఉండండి, వారికి భద్రత ఇవ్వండి. అనేక ద్వారాలు మీరు వారికి తెరవండి ప్రభా. అనేక ద్వారాలు మీరు తెరవండి ప్రభా. ఇంకా బహుబలంగా వాడుకోనండి ప్రభా. పుల్పిట్ పైన టైం పాస్ చేయకుండా ప్రభా, ఉన్నది ఉన్నట్టు బోధించే సేవకులను లేవనెత్తండి ప్రభా. జాన్ the Baptist లాగా ప్రభా ధైర్యం నాయన, ఆత్మాభిషేకం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. టెన్ ఫార్టీ విండో కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. టెన్ ఫార్టీ విండోలో ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకంగా ఇస్లామిక్ నేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి ప్రభా, కృప చూపించండి నాయన. ఇంకా ninety percent of the people నాయన, they don't know the gospel. Lord, have mercy on them నాయన. దర్శించండి ప్రభా, దర్శించండి. అటువంటి ప్రాంతాలకు ప్రభా మీరు పంపించండి నాయన. నీ నీ యవనస్తులను, యవన బిడ్డలను పంపండి ప్రభా. కృప చూపించండి నాయన.
రష్యా యూక్రెయిన్ కొరకు ప్రార్థిస్తున్నాను, ఇజ్రాయెల్ కొరకు ప్రార్థిస్తున్నాను, నార్త్ కొరియా కొరకు ప్రార్థిస్తున్నాను నాయన, మణిపూర్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయండి, ప్రతి ఒక్కరిని రక్షించుకోనండి, ప్రతి ఒక్కరి పాపములను క్షమించండి. మీరు కృప సమాధానం దయచేయండి, శాంతి సమాధానం దయచేయండి ప్రభా. యుద్ధములు, యుద్ధ సమాచారాలు మేము వింటున్నాం, చివరి దినాల్లో ఉంటున్నామని మేము నాయన మాకు తెలుస్తున్నాయి, సూచనల ద్వారా మేము తెలుసుకుంటున్నాం ప్రభా. కృప చూపించండి, కృప చూపించండి నాయన. అందరినీ రక్షించండి, ప్రతి ఒక్కరిని రక్షించండి. సోల్జర్స్, మా సోల్జర్స్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ దేశాన్ని నాయన కాపాడుతున్న సోల్జర్స్ యొక్క భద్రత కొరకు నాయన, వారి యొక్క సాల్వేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి నాయన, శాంతి సమాధానం దయచేయండి నాయన. పోలీస్ కొరకు నాయన, మెడికల్ స్టాఫ్ని, labour force, farmers, teachers, government అఫీషియల్స్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. Women and children, orphans, elderly people, poor people కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని నాయన జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇవ్వండి, భద్రత ఇవ్వండి, సేఫ్టీ దయచేయండి. అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరిని నాయన, చిన్న అధికారే కావచ్చు, విలేజ్లోనైనా సర్పంచే కావచ్చు, డిస్ట్రిక్ట్స్, స్టేట్స్, సెంట్రల్ గవర్నమెంట్స్ అథారిటీలో ఉన్న ప్రతి ఒక్కరిని నాయన, అధికారులని, ప్రభుత్వాలను దర్శించండి ప్రభా. జ్ఞానం ఇవ్వండి ప్రభా. మీరు జ్ఞానం ఇచ్చి నాయన వారికి రక్షణ భాగ్యం ఇవ్వండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున దర్శించండి నాయన, దర్శించండి. వారిలో పాపముంది, అధికారులో పాపముంది, క్షమించండి నాయన, క్షమించండి నాయన, పాపములను క్షమించండి. కృప చూపించమని ప్రాధేయపడుతున్నాను తండ్రి. కృప చూపించండి నాయన, సహాయం చేయండి. జైల్స్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. హింసింపబడ బడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. క్రైస్తవులందరూ హింసింపబడుతున్నారు ప్రభా. అవునైనా కృప చూపించండి అయినా తండ్రి. శ్రమలు వచ్చినప్పుడు మహానందంగా ఎంచుకోమన్నావు ప్రభా. శోధనలు శ్రమలు వచ్చినప్పుడు ఓపికతో అయినా నీ తట్టు చూడమన్నావు ప్రభా. సహాయం చేయండి. జైల్స్లో ఉన్న బిడ్డలను విడిపించండి ప్రభా. అన్యాయంగా జైల్స్లో వేసిన బిడ్డలందరినీ దర్శించండి ప్రభా, విడిపించండి నాయన. కృప చూపించమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. సీసీ prayer time కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన చర్చ్లో ప్రభా మీటింగ్స్ అన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకంగా మిషనరీస్ కొరకు ప్రార్థిస్తున్నాను. ఎఫ్ఎంపీని జ్ఞాపకం చేసుకుని, జెమ్స్ని జ్ఞాపకం చేసుకుని, ఐసీజీఎం కుకీ మిషనరీస్ కొరకు, విశ్వవాణి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కొరకు ప్రభా పనిచేస్తున్న బిడ్డల మిషన్స్ అన్నిటినీ హస్తాలకు మిషనరీస్ అందరినీ హస్తాలకు అప్పచెప్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారు నాయన నీ తట్టు చూస్తూ ప్రభా నీ కొరకు నీ కృప కొరకు కనిపెట్టుకుంటుండగా, నీ పైన ఆధారపడుతుండగా, విశ్వాస మూలంగా జీవిస్తుండగా కృప చూపించండి ప్రభా. మరి ప్రతి అవసరాన్ని తీర్చండి. దుష్టుని కార్యాలయం చేయండి ప్రభా. దుష్టుని కార్యాలయం చేసి వారికి తోడుగా ఉండి వారి ద్వారా మీ చిత్తాన్ని నెరవేర్చుకోమని ప్రార్థిస్తున్నాను నాయన. వారి బిడ్డలందరినీ రక్షించండి. వారు దూర ప్రాంతాల్లోనైనా చదువు కొరకు నాయన కలవలేని పరిస్థితిలో ఉంటున్నారు నాయన. వారికి మంచి చదువులు ఇవ్వండి, మంచి జ్ఞానం ఇవ్వండి, వారి చదువుల్లో తోడుగా ఉండండి, వాళ్ళందరినీ రక్షించండి ప్రభా. వారిని రక్షించండి. అలాగే ప్రభా మిషనరీస్ వైఫ్స్ ఎంతోమంది నాయన తండ్రి పిల్లల్ని వదిలేసి నాయన నీ పిలుపుని బట్టి వాళ్ళు వెళ్ళి ప్ర సువార్త ప్రకటిస్తుండగా తండ్రి ఎన్నో ట్రామాస్లోకి వెళ్ళిపోతున్నారు, ఎన్నో డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతున్నారు ప్రభా. కృప చూపించండి నాయన, వారికి తోడుగా ఉండండి నాయన. మేము వారికి సహాయంగా ఇంకా వారికి సహాయం చేయటానికి కృప చూపించండి. ఆర్థికంగా నైనా మేము వెళ్ళే వారిని పంపటానికి సహాయం చేయండి. ఆర్థికంగా వారికి సహాయం చేయటానికి కృప చూపించండి నాయన. మా మిషనరీస్ అందరికీ ప్రత్యేక ప్రొటెక్షన్ ఇవ్వండి, ప్రత్యేకంగా ఆశీర్వదించండి, దీవించండి. వారి వారి ద్వారా ఈ లోకాన్ని తలక్రిందులుగా చేయండి ప్రభా. సహాయం చేయమని ప్రాధేయపడుతున్నాను, కృప చూపించండి నాయన. ఇవాంజలిస్ట్ని, మిషనరీస్ని, పాస్టర్స్ని, టీచర్స్ని అందరినీ ఆత్మ వరాలతో, పరిశుద్ధాత్మ వరాలతో మీరు నింపండి ప్రభా. పరిశుద్ధాత్మ అభిషేకం దయచండి, కృప చూపించండి నాయన, సహాయం చేయండి. మణిపూర్ని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుకీస్ జ్ఞాపకం చేసుకుని వారి సాల్వేషన్ కొరకు, వారి శాంతి సమాధానం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి నాయన తండ్రి. వారు ఎంతమంది అయితే ప్రభా నాయన సమస్తాన్ని పోగొట్టుకున్నారు ప్రభా మణిపూర్ని, వారిని రెస్టోర్ చేయండి, డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ ఇవ్వండి ప్రభా. వారు పోగొట్టుకునేవన్నీ మీరు తిరిగి ఇవ్వగలరు నాయన. వారికి శాంతి సమాధానం, అనుదిన ఆహారం దయచేయండి. ప్రత్యేకంగా వారందరికీ రక్షణ దయచేయండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను విడవకుండా నీ తట్టు చూస్తున్న బిడ్డలందరినీ బట్టి వందనాలు. ఇంకా ఫేత్లో కంటిన్యూ అవుతూ నీ యొక్క బ్లెస్సింగ్స్ పొందుకోవడానికి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ చర్చ్లో ఉన్న అనారోగ్యంగా బిడ్డలు ఉన్నారు నాయన, వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రిటికల్ హెల్త్లో ప్రభా మరణ పడకలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎమరల్ని జ్ఞాపకం చేసుకోండి ఆయన, వెంకట సాయి బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి, అమల సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బ్రెయిన్ ఆపరేషన్ నాయన మీరే సహాయం చేయండి, సంపూర్ణంగా రెస్టోర్ అవ్వడానికి సహాయం, సంపూర్ణ స్వస్థత దయచేయండి. మీ నామంలో స్వస్థత ఉంది, యేసు నామంలో స్వస్థత ఉంది, మాట మాత్రం సెలవిస్తే స్వస్థతనైనా దర్శించండి నాయన, కనికరించమని ప్రాధేయపడుతున్నాను తండ్రి. సురేష్ బ్రదర్ని నాయన, పోతు రాకేష్ బ్రదర్ని నాయన, రజత్ని జ్ఞాపకం చేసుకో, థామస్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి నాయన, కుస్మా సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రకాష్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి. నాని నాయన దగ్గుతుంటే బ్లడ్ పడుతుందని వింటా ఉన్నాం ప్రభా. అయ్యా బ్లడ్ క్లాట్స్, ఇంటెస్టైన్స్లో ఉన్న బ్లడ్ క్లాట్స్ బ్లడ్ క్లాట్స్ని ముట్టి స్వస్థపరచండి ఆయన. సర్జరీ అయ్యి ఉంటుండగా ప్రభా హీలింగ్ రెస్టోర్ చేయండి ప్రభా. సంపూర్ణ ఆరోగ్యం, స్పీడీ రికవరీ దయచేయండి నాయన. సాయమ్మ కొరకు, విజయ సిస్టర్ కొరకు, విన్నీ సిస్టర్ కొరకు, గిరి బ్రదర్ కొరకు, సతీష్ బ్రదర్ కొరకు, నాగేశ్వరరావు బ్రదర్ కొరకు, అనిల్ బ్రదర్ కొరకు, సంధ్య జాన్ కొరకు, యానీ కొరకు, చిన్న బిడ్డలు మా చిన్న బిడ్డలందరినీ హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి. నాయనా సహాయం చేయండి. ఈ చలిలో ఎంతో మంది నాయన చనిపోతూ ఉన్నారు ప్రభా. అయ్యా మమ్మల్ని, మా కుటుంబాలని, మా సంఘాన్ని రక్షించండి ప్రభా. చిన్న బిడ్డ జాక్ జాక్ విశ్వాస ఆషేర్ అర్పణ్ కొరకు ప్రార్థిస్తున్నాను, నిస్సి కొరకు ప్రార్థిస్తున్నాను, డేవిడ్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే నాయన మరి జెసికా కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. పుట్టుకతో మాటలు లేవు నాయన, మీరే ఆ బిడ్డకు మాటలు దయచేయండి, స్వస్థపరచండి ప్రభా. ఆషేర్ అర్పణ నాయన జ్ఞాపకం చేసుకోండి. నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన, సమస్తము చేయగల దేవుడు. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసినావు, మన్నాన్ని కురిపించావు నాయన, చనిపోయిన వారిని లేపినావు. సాధ్యమైనది ఏది లేదు. నీ తట్టు చూస్తుండగా ప్రభా చిన్న బిడ్డలందరినీ నాయన స్వస్థపరచండి నాయన, బాగు చేయండి నాయన. ఫ్యామిలీ రెస్టరేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ఫ్యామిలీస్ ఎన్నో డివైడ్ అవుతున్నాయి ప్రభా, భార్యాభర్తల మధ్య సమాధానం లేక విడిపోతున్నారు ప్రభా. కృప చూపించండి నాయన, మా ఫ్యామిలీస్ అన్నిటినీ రెస్టోర్ చేయండి ప్రభా. మ్యారేజెస్ నాయన, మ్యారేజెస్ కొరకు ఎదురు చూసిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా బిడ్డలకి మంచి చదువులు ఇవ్వండి, చదువుల తోడు ఉండండి, వారికి జ్ఞానం ఇవ్వండి, వారికి ఉద్యోగాలు ఇవ్వండి, వారి వివాహాలు జరి జరిపించండి. గర్భఫలం కొరకు ఎదురు చూసిన బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయండి. సుధాన్ అనుషని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకా అనేకులు ప్రభా మన సంఘంలో లిస్ట్ ఇచ్చిన, ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి మ్యారేజెస్ జరిగించండి, గర్భఫలాలు దయచేయండి. ఫైనాన్షియల్ రెస్టరేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రేమన కొరకు, ప్రిన్స్ అన్న కొరకు జ్ఞా ప్రార్థిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బిజినెస్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను నాయన, సహాయం చేయండి నాయన. బిజినెస్ స్టార్ట్ చేస్తుండగా మీరు కృప చూపించండి నాయన. నీ బిడ్డలుగా ప్రభా మేము సక్సెస్ అవ్వాలంటే ప్రభా ప్రతిరోజు నీ వాక్యాన్ని ధ్యానిస్తూ, దివారాత్రి మేము ధ్యానిస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటేనైనా ఖచ్చితంగా మా చేతి పనిని, మా కష్టార్జితాన్ని దీవిస్తానన్న ప్రభా. నీ మాట శ్రద్ధగా వింటే ప్రభా, నీ ఆజ్ఞలన్నీ గైకుంటే దీవెనలు, ఎన్నో దీవెనలతో మమ్మల్ని నింపుతానన్న ప్రభా.
మా నాయన మా సంఘంలో ఉన్న బిడ్డలు వాళ్ళ ఉద్యోగాలను దీవించండి, వాళ్ళ ఉద్యోగాల్లో సక్సెస్ ఇవ్వండి, వాళ్ళ బిజినెస్లో సక్సెస్ ఇవ్వండి. అప్పుల్లో సతమతమవుతున్న బిడ్డలను అప్పుల నుంచి విడిపించండి, జ్ఞానం ఇవ్వండి ప్రభా. కష్టపడి పని చేయటానికి సామర్థ్యం ఇవ్వండి ప్రభా. మా బిడ్డలకి చదువులు ఉన్నాయి కానీ ఉద్యోగాలు లేవు ప్రభా, ఉద్యోగాలు రావట్లేవు ప్రభా. మీరే మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి నాయన. వారిని నాయన వారిని ఉద్యోగాలు లేవని, మ్యారేజెస్ అవ్వట్లేవు, పిల్లలు అవ్వట్లేని, ఈ కష్టాలు ఉన్నాయని, శ్రమలు ఉన్నాయని, అప్పులు ఉన్నాయని ఎటువంటి డిస్ట్రాక్ట్ అవ్వకుండా, ఎటువంటి ట్రామాలో వెళ్ళకుండా, డిప్రెషన్స్లో వెళ్ళకుండా నీ తట్టు చూస్తున్నా ఆయన, నిన్ను విశ్వసించటానికి సహాయం చేయను ఆయన. నమ్మితే నీ మహిమను చూస్తానన్నావు ప్రభా. నాయన మార్తా మరియలతో నమ్ముట నీ వలనైతే ఆయన, నమ్ముట నమ్మిన వారి నమ్మితే నీ మహిమను చూస్తానన్నావు ప్రభా. తండ్రి కృప చూపించండి. నమ్ముతున్నాం ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదని నమ్ముతున్నాం ప్రభా. కృప చూపించండి, సహాయం చేయండి. మా సంఘంలో ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ఆయన. నీ సహాయం కొరకు, నీ కృప కొరకు ఎదురు చూసిన ప్రతి బిడ్డకు జవాబు ఇవ్వండి. మీకు మొర పెడుతుండగా జవాబు ఇవ్వండి. వారి కన్నీళ్ళని తుడవండి ప్రభా. బ్లెస్సీకున్న, జేసన్కున్న స్కాల్ప్ ఇన్ఫెక్షన్ని ముట్టి స్వస్థపరచండి నాయన. తెరిసా సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్న మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. నాయన దీవించండి, ఆశీర్వదించండి నాయన. కృప చూపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షాలోమ్.